హలో అండి, ఇప్పుడైతే మార్నింగ్ 5కి అయితే లేచానమాట. ఇంకా లెగవగానే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా బయట లోపల అన్ని ముగ్గులు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇదైతే Ugadi రోజు మార్నింగ్ vlog. మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది. మాకైతే Ugadi కి అయితే బోనాలు ఉంటాయన్నమాట. ఇంకా బోనానికి అయితే రెడీ చేసుకోవాలి. మొత్తం ఇంక ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసేసుకున్నాను. పక్కనైతే బియ్యం బస్తాలు ఉన్నాయి, అవి తడవకుండా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ గ్యాస్ స్టవ్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది, పై పని అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా టైము 6:20 అయింది. నేనైతే ఇంకా రెడీ అయ్యి వచ్చేసాను అనమాట. bonam అయితే రెడీ చేయాలి కదా, ముందుగా అయితే స్టవ్కి పసుపు రాసి బొట్టు పెట్టుకుంటాను, ఎందుకంటే మొత్తం క్లీన్ చేసేసి కదా, అందుకని చెప్పేసి ఇంకా పసుపు బొట్టు పెట్టుకున్నాను. ఇదైతే ఇంకా bonam గిన్నె అనమాట. పరవాన్నం చేయడానికి అయితే అమ్మవారికి చేస్తున్నా కాబట్టి నేనైతే ఎప్పుడు దేవుళ్ళకి పొంగించాలనుకున్నా కానీ ఇలా గిన్నెకైతే పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకుంటానమాట. మాకైతే Ugadi పండుగ అయితే స్పెషల్ అనమాట. మా ఊర్లో అయితే Ugadi కి ప్రతి సంవత్సరం అయితే బోనాలు ఉంటాయి. నేనైతే తప్పకుండా ఎప్పుడు అయితే కుదిరితే మాత్రం అస్సలు మిస్ అవ్వను. కంపల్సరీ బోనాలు అయితే ప్రిపేర్ చేస్తూనే ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. ఇంకెక్కడైతే పొంగల్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా వారైతే ఇక్కడ అన్ని కావాల్సినవన్నీ తీసుకొని అయితే వస్తున్నారు. ఇక్కడ వేప పువ్వు Ugadi పచ్చడి చేస్తాం కదా, అందులోకి అయితే వేప పువ్వులు, మామిడాకులు, పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా మామూలుగా అయితే నేను నైట్ టైమే అన్నీ తెప్పించి పెట్టుకుంటాను. కాకపోతే ఏమైందంటే నాకైతే నిన్న కొంచెం హెల్త్ అయితే అప్సెట్ అయింది. అందుకని చెప్పేసి నేను అసలు చేయగలనా లేదా అని అనుకుంటూ అయితే పడుకున్నాను అనమాట. అలారం కూడా పెట్టుకోలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మెలకు వచ్చింది. ఇంకా పప్పు ఎందుకు నానపెట్టానంటే పిల్లలకి ఏదో ఒక టైంలో గారెలు అయితే వేసి వచ్చులే పండగే కదా అని చెప్పేసి పప్పు అయితే నానపెట్టాను. కాకపోతే ఇంకా మార్నింగ్ అయితే కొంచెం ఇబ్బంది తగ్గింది, కొంచెం బాగానే ఉందనిపించింది. ఇంకా అందుకని సరే bonam కూడా చేసేద్దాంలే అని అయితే అనుకున్నాను. మా వారు కూడా షాక్ అయ్యారనమాట, ఏంటి bonam చేస్తున్నావా నువ్వు అని అయితే అడిగారు. ఏమో నేనైతే గట్టిగా సంకల్పం అనుకుంటే, ఇది చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా అమ్మవారే మనకి తోడుగా ఉండి నడిపిస్తారని అయితే నా నమ్మకం. మరి మీలో ఎంతమంది ఇలాంటి నమ్మకాలని ఫాలో అవుతానో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఇంకా దేవుని ఫోటోలన్నీ క్లీన్ చేసేసుకొని ముందైతే గంధం బొట్టు పెట్టి తర్వాత అయితే కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకుంటానమాట. ఇంకా నిన్న అమావాస్య ఏమి ఫోటోలు ఏమీ క్లీన్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి నేను పండగ రోజు ఉదయం పూటే మొత్తం అయితే ఈ ప్రాసెస్ అంతా పెట్టుకుంటాను. లేకపోతే మామూలుగా ముందు రోజు ప్రిపరేషన్స్ ఏమన్నా ఉంటే చేసుకోగలిగిన పనులు ఉంటే ఆ రోజైతే చేసుకుంటాను. కాకపోతే నిన్నైతే నేను అసలు ఏమీ చేయలేదన్నమాట. ఎర్లీ మార్నింగ్ లెగవగానే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాను. అస్సలు పని అయితే అస్సలు కాలేదు. bonam కూడా కొంచెం లేట్గానే తీసుకెళ్ళాను అనమాట. అంటే ఈవినింగ్ వరకు బోనాలు నడుస్తూనే ఉంటాయండి, ఊరంతా వెయ్యాలి కదా, అందుకని చెప్పేసి సరే నేను కొంచెం లేట్ అయినా పర్లేదులే నిదానంగా తీసుకెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. మిస్ చేయకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో అయితే నేను bonam చేశాను.
ఇంక ఇక్కడైతే పరమాన్నం ఇంకా మెత్తగా ఉడికిపోయింది అన్నము. ఇందులోకైతే బెల్లమను ఇంకా యాలుక్కలు నలగొట్టి అయితే వేసేసి కలిపేస్తున్నాను. ఈ ప్రాసెస్ ఇంకా బెల్లం అంతా కరిగిపోతే పరమాన్నం అయితే రెడీ అయిపోయినట్టే. నేను ఇంకొక 2 నైవేద్యాలు అయితే చెయ్యాలి. ఇంకా 2 కూడా కంప్లీట్ అయితే ఇంకా bonam అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. ఇక్కడ 3 రకాలతో అయితే bonam ఇస్తాం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి పరమాన్నం, burelu, గారెలతో అయితే నైవేద్యం చేసి bonam అయితే సమర్పిస్తామన్నమాట. ఇంకెక్కడైతే నేను పప్పు అయితే రుబ్బేసుకుంటున్నాను. ఇది అయితే అలసందల పప్పు అనమాట. నేను అన్ని వీడియోస్ క్లియర్గా చూపించలేదనమాట. కొన్ని వీడియోస్ అయితే కొంచెం లాంగ్గా పెట్టి తీసేసాను. మామూలుగా అయితే మినపగుళ్ళను అలసందలు కలిపి అయితే వండుతానమాట. కాకపోతే నేను రాత్రి అలసందలు ఒక్కటే నానబెట్టాను. ఇంక అందుకని చెప్పేసి అవి ఒక్కటే రుబ్బేస్తున్నాను అనమాట. ఇందులోకైతే నేను పచ్చిమిర్చి కానీ అల్లం కానీ ఏమీ వేయలేదు. అమ్మవారికి చేస్తున్నా కదా వేయొచ్చా లేదా అని చెప్పేసి అయితే అనుకొని ఏమీ వేయలేదు. నేను జస్ట్ ఉప్పేసి అయితే పట్టేశాను. మిరియాల పొడి అయితే వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే మిరియాల పొడి వేయలేదనమాట. పప్పులో అయితే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మెదిగిపోతుంది. పప్పు కూడా తర్వాత ఉప్పు కలిపితే కొంచెం జోరు అవుతుంది కదా, అలా అవ్వకుండా కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి మిక్సీ పట్టేటప్పుడే కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. ఇంక ఇక్కడైతే పప్పు అంతా రుబ్బడం అయిపోయింది. ఇంక ఇదంతా ఒకసారి కలిపేసుకొని గారెలు అయితే వేయాలన్నమాట. ఇంకా అన్ని పనులు వరుస పెట్టి చేసుకోవడమే, అసలు ఖాళీ ఉండదు, టైం కూడా ఉండదన్నమాట. ఈ bonam రోజైతే నాకు మధ్యాహ్నం దాకా ఊపిరాడినంత పని అయితే ఉంటుంది. చాలా టఫ్గా ఉంటుంది. ఒక పక్కన పిల్లలు, ఇంకా ఇవాళ అయితే పిల్లలు కూడా నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళకి టీవీలో పాటలు పెట్టాను, చూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. రోజు అయితే చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు అసలు. ఇంక ఇప్పుడైతే నేను ఒక గారెలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే 2 స్టవ్ మీద 2 కళాయిలు అయితే పెట్టేసుకున్నాను, తొందరగా అయిపోతుందని చెప్పేసి. ఇంకెప్పుడైనా తొందరగా పని అవ్వాలన్నా, ఎక్కువ గారెలు వేయాలన్నా ఇలా 2 స్టవ్ మీద 2 కళాయిలు పెట్టేసి వేసుకుంటే పని అయితే తొందరగా అయిపోతుందన్నమాట. ఈజీగా కూడా ఉంటుంది, ఎక్కువసేపు మనం నుంచోవాల్సిన పని కూడా ఉండదు. నేనైతే ఎక్కువసేపు నుంచోనైతే పని చేయలేను అనమాట. నాకైతే కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది. సిజేరియన్ తర్వాత అయితే బ్యాక్ పెయిన్ ఎక్కువ అయింది, అప్పటి నుంచి బాగా స్టార్ట్ అయిందనమాట. ఇక్కడైతే ఇంకా నేను గారెలు అయితే వేసేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కొంచెం టైం పడుతూనే ఉంటుంది కదా, ఇంకా ఎంత తొందరగా చేద్దామన్నా లేట్ అవుతూనే ఉంటుంది. ఇలా అయితే నేను గారెలు ఫస్ట్ కొంచెం వేగిన తర్వాత తీసేసి మళ్ళీ రెండోసారి అయితే వేస్తానన్నమాట. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇలా వేస్తే మంచి గోల్డెన్ కలర్లో అయితే వేగుతాయి, అందుకని చెప్పేసి ఇలా వేస్తున్నాను అనమాట.
ఇంకా ఇవైతే అయిపోయినాయి. గారెలు అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చినాయి. ఇంకా వీటిని అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దీని తర్వాత అయితే burelu చేయాలన్నమాట. burelu అయితే నేను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. గోధుమ పిండిలో కొంచెం ఉప్పు కలిపి కొంచెం బెల్లం అయితే కరగపెట్టుకోవాలి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. బెల్లం మొత్తం కరగపెట్టేసుకున్న తర్వాత ఇందులోకి వడపోసుకుంటే నలకలు ఏమైనా ఉంటే రాకుండా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇలా వడపోసేస్తున్నాను. ఇంక పిండిని మొత్తం ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో కొంచెం వాటర్ పోసుకొని దోసల పిండిలాగైతే కలిపేసుకోవాలన్నమాట. ఇలా అయితే స్నాక్స్ రూపంలో కూడా పిల్లలకైతే చేసి పెడుతూ ఉండొచ్చు. ఎందుకంటే గోధుమ పిండి బెల్లమే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కొంచెం నిల్వ కూడా ఉంటాయి, 3-4 రోజులు నిల్వ కూడా ఉంటాయి. మంచిగా స్నాక్స్ లాగైతే చేసేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకో చిన్న కళాయి పెట్టాను కదా, అందులోకి కొంచెం పెద్ద పెద్దగా వేసేసరికి 2-3 కంటే ఎక్కువైతే పట్టలేదన్నమాట. అందుకని నేను మళ్ళీ రెండోసారి ఏం చేశానంటే కొంచెం చిన్న చిన్నవి అయితే వేశాను. పిండి కొంచెం జోరైనట్టు అనిపించింది, ఎందుకంటే రౌండ్ షేప్ అయితే రాలేదు. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉన్నాయి. ఇంక ఇవి కూడా వేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా bonam అయితే రెడీ చేసుకోవడమే. ఇంకా మాకు ఇక్కడైతే ఊరు పెద్ద ఉంటాడనమాట. ఆయన అయితే ఫస్ట్ bonam ఆయన అయితే తీసుకెళ్ళాలి. వాళ్ళు 8:30 9:00కల్లా వాళ్ళ bonam వెళ్ళిపోతుంది. తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ అయితే ఇంకా అందరూ బోనాలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను Ugadi పచ్చడి అయితే చేస్తున్నాను. దీని vlog వచ్చేసి నేను షార్ట్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే నేను దీని గురించి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. కానీ Ugadi పచ్చడి మాత్రం Ugadi రోజు నుంచి శ్రీరామనవమి దాకా రోజు తింటే మాత్రం ఇమ్యూనిటీ బూస్టింగ్ చాలా పెరుగుతుంది, చాలా మంచిదని చెప్తారు. అవి మా ఊర్లో అయితే కొంచెం తక్కువ మందే చేస్తారనమాట. కాకపోతే నాకు ఫస్ట్ నుంచి అలవాటు ఉందని Ugadi పచ్చడి అయితే నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా bonam అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఈ bonam రెడీ చేసి పెట్టుకొని ఇంకా పూజ అయితే ఇంట్లో చేసుకోవాలి. ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పూజ చేసిన తర్వాత bonam అయితే తీసుకొని గుడికైతే బయలుదేరుతాం అనమాట. ఇంకా ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను కొబ్బరికాయలు. ఆ బాటిల్లో ఉన్నదేమో మజ్జిగ అనమాట. అమ్మవారికి వార్లాగా పోస్తారు. ఇంకా అందుకని ఒక బాటిల్లో అయితే మజ్జిగ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాను అనమాట. మొదటి bonam అయితే మహాలక్ష్మి అమ్మవారికి అయితే ఇస్తారు. ఇక్కడైతే గుడి దగ్గర ఫుల్ రష్ ఉంటుంది, చాలా టైం అయితే పడుతుందన్నమాట. ఇక్కడే దాదాపు గంట దాకా పడుతుంది. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. ఇక్కడ 3 బోనాలు అయితే ఇవ్వాలి. దీని తర్వాత అయితే మాకు బొడ్రాయి దగ్గర అయితే bonam ఇస్తామన్నమాట. రెండో bonam అయితే బొడ్రాయి దగ్గర ఇచ్చేసి మళ్ళీ తర్వాత మూడో bonam అయితే ముత్యాలమ్మ తల్లి గుళ్ళో అయితే ఇస్తాం. ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది, ఒకటే నెట్టుకుంటున్నారు. ఇంకా నాలుగో bonam వచ్చేసి నాంచారమ్మ తల్లి గుడి అనమాట. ఇది మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది.
ఇంకెక్కడ నుంచి ఐదో bonam గంటలమ్మ గుడి అనమాట. ఇక్కడే లాస్ట్ bonam. ఇక్కడితో అయితే బోనాలు అయితే క్లోజ్ అయిపోతాయి అనమాట. ఇంకైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి అయితే ఇంకో టైం 1:40 అయింది. బోనాలన్నీ అయిపోయేసరికి ఈ టైం అయిందనమాట. ఇంకా మార్నింగ్ నుంచి మేము అసలు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు. లాస్ట్లో అయితే ఇక్కడ వీడియో తీసుకుందామని కూర్చున్నాం. మా పెద్ద బాబు అయితే అస్సలు చూడమంటే కొంచెం కూడా చూడనే చూడట్లేదు. ఇంకెక్కడైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, నేనైతే కొంచెం ప్రసాదం తిందామని అయితే పెట్టుకున్నాను అనమాట. bonam ఇచ్చే రోజు అయితే మధ్యాహ్నం దాకా అసలు నేనేమీ తినను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని అయితే.